ఉంటేనే అండ్ ఆయనకి సపోర్ట్ చేసే మంచి టీం ఉంటేనే ఈ ప్రోడక్ట్ బయటకు వస్తుంది. అండ్ నెక్స్ట్ డైరెక్టర్ గారు, సార్, 3 డిఫరెంట్ టాపిక్స్ని ఒక సినిమాలో చూపించడం చాలా కష్టం. ఎందుకంటే ఒక్కొక్క టాపిక్ ఒక్కొక్క సినిమా తీయచ్చు కదా, కానీ ఈ 3 టాపిక్స్ని కూడా తీసుకొని మళ్ళీ ఎంటర్టైనింగ్ వేలో చూపించడం అన్నది అది చాలా కష్టం. అది మీరు ఇది మంచి ప్రయత్నం అని చెప్పుకోవాలి. చాలా బాగుంది సార్, కథ పరంగా కూడా చాలా ఎంగేజింగ్గా ఉంది. ప్రీమియర్ చూసినప్పుడు ఓకే ఎవరి క్యారెక్టర్స్ వాళ్ళు ఎలా చూసారనే చూస్తాము, బట్ మొన్న మూవీ చూసినప్పుడు ఆ క్యారెక్టర్స్ మర్చిపోయి చూస్తుంటే చాలా బాగుంది అనిపించింది. అండ్ రాజా సార్ చాలా బాగుంది sir, and different from me earlier movies and whatever మీ ఇప్పటి వరకు చేసిన దాంతో పోలిస్తే చాలా డిఫరెంట్. నిజమే సార్, కరెక్ట్ అయ్యి ఉండొచ్చు కూడా. అండ్ మోహిత్ అండ్ యశస్విని, మీకు ఇచ్చిన క్యారెక్టర్స్లో you justified, చాలా ఇంకా అందులో జీవించేశారు, చాలా బాగా చేశారు అందరూ కూడా. ఏంటి నా గురించి నేను చెప్పుకోలేను సార్, మీరు చెప్తే బాగుంటుంది. అండ్ లిరిక్స్, మ్యూజిక్ ఎక్సలెంట్గా ఉన్నాయి and cinematography is also excellent. And ఈ మంచి మూవీలో నేను కూడా నన్ను కూడా కాస్ట్ చేసినందుకు, చూస్ చేసినందుకు చాలా చాలా thanks sir. మీరు అనుకుని ఉంటే రాజా సార్ పక్కన వేరే సీనియర్ ఆర్టిస్ట్ని కూడా పెట్టుకుని ఉండొచ్చు, కానీ నన్ను చూస్ చేసుకున్నందుకు చాలా చాలా thanks. Thank you. అవునా సార్? అయితే సీక్వెల్ చేద్దాం sir. Thank you one and all, and thank you for your support. ఇక్కడ వరకు మా జర్నీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది, బట్ మీరు మీడియా ద్వారా ఇంకా ఎక్కువ మందికి, ఇంకా ఎక్కువ మంది ఆడియన్స్కి రీచ్ అయ్యేలాగా మంచి స్టోరీ అని తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. Thank you so much.
మేము కనిపిస్తాం, మీరు కనిపించరు. మాకంటే ఎక్కువ క్రెడిట్స్ మీకు దొరకాలి. Thank you, thank you for working with us. And Siddhu sir, last మీటింగ్లో మిమ్మల్ని మర్చిపోయాము. Thank you so much sir, you played a main role to this film. అంత అందంగా కనిపిస్తున్నాం అందరం స్క్రీన్ మీద అంటే that is because of you. Me frames అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. Thank you so much. And నేను ఆడియన్స్తో చూసినప్పుడు అయితే చాలా రియాక్టివ్గా ఉన్నారు ఆడియన్స్. ఇంకా ఇంకా థియేటర్స్కి రండి. ఓటీటీలో చూడడం వేరు, థియేటర్స్లో చూడడం వేరు. సో థియేటర్లో చూస్తే ఆ ఫీల్ చాలా బాగుంటుంది. థియేటర్స్కి రండి, ఇంకా ఇది పెద్ద హిట్ చేయండి సినిమాని. అండ్ మోహిత్ సీన్స్కి చాలా రియాక్ట్ అవుతున్నారు, గట్టిగా నవ్వుతున్నారు మోహిత్ సీన్స్కి అయితే, ఆ వ్యాన్ సీన్స్కి అయితే చాలా రియాక్ట్ అవుతున్నారు. అండ్ రాజా సార్, మీ ఎమోషనల్ సీన్స్కి I saw people crying also in the theatres. చాలా కనెక్ట్ అయ్యారు మీ రోల్కి. Thank you sir. And Mohin Singh, మీ తాగే సీన్స్ అయితే చాలా కనెక్ట్ అయ్యారు యూత్. Thank you. And me performance was really heart touching. Thank you. And ఎవరినైనా మర్చిపోయాను. సాయిజా క్రియేషన్స్ ఇంకా పెద్ద బ్యానర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. Thank you.
Thank you, that's a beautiful speech శిష్యుని. ఇంకా మా త్రీ మస్కిటర్స్ ఉన్నారండి. ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ గారు, రాజా గారు. వాళ్ళు మాట్లాడే ముందు ఒక చిన్న కేక్ కటింగ్ సెలబ్రేషన్.